హలో అండి, హాయ్, నమస్తే అందరికీ. ఇవాల్టి వీడియోలో ట్రిపుల్ ఐటీ కోర్సులలో ప్రవేశానికి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్ ఎవరికి యూజ్ అవుతుంది అంటే ఈ ఇయర్ టెన్త్ క్లాస్ కంప్లీట్ అయ్యి ఇంటర్ విత్ బీటెక్ కంప్లీట్ చేయాలనుకున్న పిల్లలకి ఇది చాలా యూజ్ అవుతుంది. అండ్ ఈ ఈ యొక్క కాలేజెస్లో సీట్ రావడం అనేది రియల్లీ ఎంతో అదృష్టం ఉంటే రాదు. ఎందుకంటే so free kind of education, inter two years plus BTech. ఎవరైతే మెరిట్ మార్క్స్ తెచ్చుకొని ఉంటారో టెన్త్ క్లాస్లో వాళ్ళకే ఇందులో సీట్ వస్తుంది. సో దానికి సంబంధించి డీటెయిల్డ్ నోటిఫికేషన్ అనేది ఈ వీడియోలో చూద్దాం. Rajiv Gandhi University of Knowledge Technologies Andhra Pradesh అంటే ట్రిపుల్ ఐటీ కాలేజెస్ని ఈ యొక్క యూనివర్సిటీ పేరు వచ్చి రాజీవ్ గాంధీ యూనివర్సిటీ అనమాట. Admissions notifications for integrated under graduate program twenty five to twenty six. Twenty five to twenty సిక్స్లో ఎవరైతే ఇంటర్మీడియట్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేటివి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. Admissions into the six year integrated BTech program in R G U K T. Tenth class complete అయిన తర్వాత సిక్స్ ఇయర్స్ ఇంటర్మీడియట్తో పాటు బీటెక్ ప్రోగ్రామ్ మొత్తం అన్ని ఏపీ క్యాంపసెస్లోనే కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఈ ట్రిపుల్ ఐటీ కాలేజెస్ అనేటివి ఎక్కడెక్కడ ఉన్నాయి క్యాంపసెస్ అంటే Nuzvid, R K valley, Ongole and Srikakulam. So ఈ యొక్క బ్రా బ్రాంచెస్లో twenty five to twenty six ఇయర్లో అడ్మిషన్స్ అయితే అప్లై చేసుకోవచ్చు ఇంట్రెస్టెడ్ అయినటువంటి క్యాండిడేట్స్. సో అఫీషియల్ వెబ్సైట్ వచ్చి W W dot R G U K T dot in. And applications వచ్చి ఏప్రిల్ ఎప్పుడెప్పటి నుంచి అప్లై చేసుకోవాలంటే April twenty seventh twenty twenty five నుంచి May twenty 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 five లోపు అప్లై చేసుకోవాలి. ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ నుంచి మే ట్వంటీ ఎయిత్ లోపు ఎవరైతే ఎలిజిబుల్, ఎవరైతే టెన్త్ క్లాస్ కంప్లీట్ అయ్యి ఆ కాలేజెస్లో సీట్ కావాలనుకుంటున్నారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఈ యొక్క నోటిఫికేషన్ గురించి ఇంకొంచెం డీటెయిల్డ్గా చూసుకున్నట్టయితే టెన్త్ క్లాస్ మార్క్స్ని బేస్ చేసుకొని సిక్స్ ఇయర్స్ బీటెక్ కోర్సులోకి అయితే నేరుగా ఎంట్రన్స్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. వాళ్ళ మార్క్స్ చూసేసి తీసుకోవడం జరుగుతుంది. So Rajiv Gandhi University Andhra Pradesh six years BTech కోర్సులో ట్వంటీ ఫైవ్ టు ట్వంటీ సిక్స్లో ఎంట్రన్స్ టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి విద్యార్థుల నుండి దరఖాస్తులు అయితే స్వీకరిస్తోంది. అండ్ ఐఐటి క్యాంపస్లు ఎక్కడెక్కడ ఉన్నాయి? ఫోర్ ప్లేసెస్లో ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. నూజివీడు ఏలూరు జిల్లా అండ్ ఇడుపులపాయ డిస్టిక్లో, వైఎస్ఆర్ డిస్టిక్లో ఆర్కే వ్యాలీ ప్రకాశం జిల్లాలో ఒంగోలు క్యాంపస్, శ్రీకాకుళం డిస్టిక్లో శ్రీకాకుళం. సో ఈ విధంగా ఫోర్ క్యాంపసెస్ అయితే ట్రిపుల్ ఐటీ క్యాంపసెస్ ఉన్నాయి. అండ్ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి స్టార్ట్ డేట్ వచ్చి April twenty seventh twenty twenty fifth morning ten A M నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ లాస్ట్ డేట్ వచ్చి May twentieth twenty twenty fifth five P M వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ వెబ్సైట్ వచ్చి W W dot R G U K T dot in. And apply చేసుకోవడానికి ఫీజు ఎంత అంటే జనరల్ కేటగిరీ స్టూడెంట్స్కి అయితే త్రీ హండ్రెడ్ రూపీస్, అదే రిజర్వేషన్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి అయితే two hundred rupees, and out of the state వాళ్ళకైతే థౌజండ్ రూపీస్ ఫీజు అయితే ఉంటుంది. అండ్ ఈ ప్రాసెస్ అంతా ఈ రిజర్వేషన్ని బేస్ చేసుకొని, అంటే ఎవరికి ఎన్ని సీట్స్ అనేటివి ఉంటాయి, అలాగే టెన్త్ క్లాస్లో మెరిట్ మార్క్స్ ఎవరికైతే హైయెస్ట్ మంచి మార్క్స్ ఉంటాయో వాళ్ళకి, అండ్ వాటితో పాటు ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది కండక్ట్ చేసి ప్రతి సబ్జెక్ట్లో వచ్చినటువంటి మార్క్స్ని బేస్ చేసుకొని అడ్మిషన్స్ అయితే ఉంటాయి. సో ఈ ఇది అండ్ ఇక్కడ మనకి ఫోర్ క్యాంపసెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే చూసాము, నూజివీడు, ఇడుపులపాయ, ఒంగోలు, శ్రీకాకుళం. అండ్ ఈ ఫోర్ క్యాంపసెస్లోనూ సెవెన్ ఫిఫ్టీ ప్లస్ ఫ్యాకల్టీ ఉన్నారు, ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ స్టాఫ్ ఉన్నారు, అండ్ స్టూడెంట్స్ అయితే twenty four thousand plus students ఉన్నారు. సో నాకు తెలిసినంత వరకు అయితే ఎవరైతే ఇక్కడ ఈ కాలేజెస్లో సీట్ సంపాదించుకొని జాయిన్ అయిపోయారో ఆ స్టూడెంట్స్కి అయితే మంచి లైఫ్ ఉంటుంది. జాబ్ పరంగా కానీ, లైఫ్లో సెటిల్ అవ్వడం కానీ, ఏ విధంగా అయినా కానీ మంచి క్యాంపస్ ప్లేస్మెంట్స్తోనే వాళ్ళు బయటకు వచ్చేస్తారు. సో చాలా చాలా బెస్ట్ ఆపర్చునిటీ. ఎవరైతే టెన్త్ క్లాస్ మంచి మార్క్స్, మెరిట్ మార్క్స్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఈ యొక్క అవకాశాన్ని యూజ్ చేసుకొని ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా అఫీషియల్ వెబ్సైట్కి వచ్చి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. Thank you.